పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే సీఎం నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నడ్డా గారి నాయకత్వం, నడ్డా గారి నాయకత్వం, గారి నాయకత్వం. జిందాబాద్ Bharatiya Janata Party. We want, we want, we want, we want. Zindabad Bharatiya Janata Party. పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే. నడ్డా గారి నాయకత్వం, పురంధరేశ్వరి గారి నాయకత్వం, పురంధరేశ్వరి గారి నాయకత్వం. పెంచిన విద్యుత్ ఛార్జీలు CM, CM, we want, we want, we want. Zindabad Bharatiya Janata Party.
ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఎన్నికల్లో పాల్గొనక ముందు పాదయాత్రలో చేసిన వాగ్దానాలన్నీ కూడా తొంగలో దొక్కాడు. ఏ వాగ్దానం చేసినా ఆ వాగ్దానాన్ని ప్రజలకు నెరవేర్చకుండా ఆయన ఈరోజు అబద్ధాలు, కల్లబొల్లి మాటలతో నవరత్నాలు ఇస్తున్నాననే పేరుతో ప్రజల నుంచి మరొక చేత్తో దోపిడీ చేస్తూ జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్న తీరుని భారతీయ జనతా పార్టీ ఖండిస్తూ ఉంది. ప్రజలపై అన్ని రకాలైన పన్నుల భారాన్ని మోపాడు. దాంతోపాటు ప్రత్యేకించి విద్యుత్ ఛార్జీ ప్రతి ఇంటికి కూడా, అది ఉద్యోగస్తుడు కావచ్చు, లేదా వ్యాపారస్తుడు కావచ్చు, లేదా రైతు కావచ్చు, లేదా పని చేసుకునే కూలి కావచ్చు, ప్రతి ఇంటికి కూడా ఈరోజు 300 నుంచి దాదాపుగా 5000 వరకు కూడా అదనపు భారాన్ని రాష్ట్ర ప్రభుత్వం టూ వాల్యూ పేరుతో, టూ ఛార్జీల పేరుతో భారం మోపింది.
Thank you Nellore. Perumal Silks ప్రారంభ వేళ ఆధ్యాత్మికత పరవశించింది. స్వామివారి మంగళాశీర్వచనాలతో మంగళ వాయిద్యాల నడుమ పెరుమాళ్ సిల్క్స్ గొప్ప శుభారంభం జరిగింది.
నగలు ఆభరణాలతో కూడుకుని అమ్మవారు తాండవిస్తుంటే ఎలా ఉంటుందో, అలాగే వివాహానికి సంబంధించిన అనేక రకమైన వస్త్రధారణలు సనాతనమైనవి, నూతనమైనవి.
పెళ్లి పెద్ద పెరుమాళ్లో సకుటుంబమందరికీ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చేలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్. ఒక్కసారి విచ్చేయండి, మీ మనసు కోరే వస్త్రాలు ఖచ్చితంగా లభిస్తాయి. Kanchipuram Perumal Silks, Annamayya circle, mini bypass road, Nellore.
ఇది దాదాపుగా 10,000 కోట్ల రూపాయలను విద్యుత్ ఛార్జీల మీదే భారాన్ని మోపిన ఈ ప్రభుత్వం వెంటనే ఏదైతే దొంగచాటుగా వసూలు చేసిన 10,000 కోట్ల రూపాయల్ని ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి ఇంటికి కూడా ఆ బిల్లుల్లో తగ్గించుకొని దాన్ని అడ్జస్ట్ చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఈ ధర్నా కార్యక్రమాన్ని చేస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డికి రానున్న రోజుల్లో ప్రజలు గుణపాఠం చెప్పబోతున్నారు. ఏదైతే పెట్రోల్ మీద నువ్వు పెంచిన సర్ఛార్జీ, దాంతోపాటు పెంచిన ఆర్టీసీ ఛార్జీలు, దాంతోపాటు నువ్వు పెంచిన మున్సిపల్ పన్నుల ఛార్జీలు, ఈ విధంగా అన్ని ఛార్జీలు ఏదైతే పెంచావో వాటిలన్నిటికీ నీకు గుణపాఠం చెప్పబోతున్నారు. విద్యుత్ ఛార్జీల భారం మాత్రం నీకు మరింత మోపిడిగా నిన్ను ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టే పరిస్థితి ప్రజల నుంచి ఉంది. కాబట్టి ఇప్పటికైనా విద్యుత్ ఛార్జీలను అడ్జస్ట్ చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తాం.